10,000 రూపాయల జీతం అందని వాళ్ళు ఈ సమాజంలో ఉన్నారని తెలుసుకోవాల్సిన విషయం ముఖ్యమైనది. అదేవిధంగా ఈర్ష, ద్వేషం, అసూయ, కోపం సమాజంలో పెరుగుతున్న కారణం.
విషయము చాలా విశిష్టమైనది, ముఖ్యమైనది. అందరూ దాని గురించి ఆలోచించాల్సినటువంటి విషయం అది. ఎందుకోసమంటే ఈ మధ్య మనం పార్లమెంట్ ఎలక్షన్ జరగడం చూసాము. అతి తొందరలోనే మరి ఇప్పటికే వాయిదా వేయబడ్డటువంటి పంచాయతీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మరి ఈ నోటా అనే విషయం మీద చాలా లిటరేచరు ఎఫ్జిజి వారు సర్క్యులేట్ చేయడం జరిగింది. అది రావడానికి ముఖ్యమైన కారణము ఇది. జనరల్గా ఏదైనా విషయము మన దగ్గర మన భారతదేశం లోపల కానీ ఏ రాష్ట్రంలో కానీ ఒక విషయాన్ని అమలు చేయాలంటే ముఖ్యంగా ఒక చట్టం ఉండాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక చట్టం ప్రకారం జరుగుతుంది. చట్టం లేకుండా ఏ కార్యక్రమం కూడా చేయడం, ముఖ్యంగా ఎలక్షన్స్ లాంటి ప్రక్రియలో చట్టంలో కానీ రూల్స్లో లేని కానీ విషయాన్ని మనం తీసుకొచ్చినట్టుంటే చాలా ఇబ్బందులు వస్తుంటాయి. అందుకోసం చాలా వీలైనంత వరకు చట్టము రూల్స్ని ఫాలో అవుతూ ఉండాలి. మరి ఈ చట్టంలో మనం ఏ చట్టం మనకు ఎలక్షన్లకు నియమించిన చట్టం ఏదంటే అది 1951-52లో పాస్ చేసినటువంటి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్. స్వాతంత్రం అప్పుడే వచ్చింది, రాజ్యాంగం ఇంకా అమలు చేయడానికి సమయం ఉంది, ఎలక్షన్లు ఇంకా జరగలేదు. ఎలక్షన్ జరగాలంటే మొట్టమొదటగా నియోజకవర్గాలు ఏర్పడాలి, తర్వాత ఎవరు ఓటేస్తారు, ఏ విధంగా ఓటేస్తారు, ఎవరు ఓట్ల ప్రక్రియని అమలు చేస్తారనే విషయాల మీద ఎలాంటి చట్టం లేదు అప్పుడు ఇంకా. సో అప్పుడు అలాంటి పరిస్థితుల్లో మీకు అందరికి తెలుసు, 1947, 48, 49, 50, 51, 52 మన భారతదేశము చాలా విపత్కర పరిస్థితులలో నుంచి ప్రయాణిస్తున్నటువంటి రోజులు. స్వాతంత్రం రావడము, దానికంటే ముందే విభజన సంబంధించినటువంటి విపరీతమైనటువంటి విపత్కర పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. మరి అంతేకాకుండా
పారదర్శకత, జవాబుదారితనం, సమన్యాయము, ప్రజల భాగస్వామ్యంలో పాలన జరగాలని, దీనికి మంచి నాయకులతోనే సాధ్యమవుతుందని, అందుకే ఎన్నికల సంస్కరణలు అవసరమని ఎఫ్జీజీ నమ్ముతోంది.
రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది, లీగల్ ప్రొవిజన్స్ ఏమున్నాయన్నది మీ అనుభవంతో మంచిగా విపులీకరించి మాకు చేసేయడం. 2011లో సుప్రీంకోర్టు చెప్పింది ఇదంతా కాదు, ఒకటి బ్యాలెట్ పేపర్లో లాస్ట్ లోపల నోటా అని పెట్టండి, నన్ ఆఫ్ the above. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఏమంటుందంటే చాలామంది వాళ్ళందరినీ కొన్నారు, మరి ఏం చేశారు. మొత్తానికి ఫస్ట్ టైం పార్లమెంట్లో అన్అపోజ్డ్గా ఎన్నిక జరిగింది. అంటే నోటా ఉండి కూడా నోటాకు పవర్ లేదు. అంటే నోటాకు ఉదాహరణకు ఒక పోలింగ్ ఒక కాన్స్టిట్యుయెన్సీలో 100 ఓట్లు పోలై నోటాకు 99 వచ్చి ఒక వ్యక్తికి ఒక ఓటు వస్తే ఆ వ్యక్తి ఒక ఓటు వచ్చిన వ్యక్తి గెలిచినట్టుగా డిక్లేర్ చేసే పరిస్థితి ఇవాళ as on today rule position అట్లా ఉంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ముందు ముందు బాగా డబ్బున్న వాళ్ళు ఎన్నికల్లో గ్రామాల్లో అయితే ఆక్షన్ పెడితే ఆక్షన్లో వాళ్ళు ఇది కావచ్చు, లేదా అపోజిషన్లో ఉన్న వాళ్ళకు డబ్బులు ఇచ్చేసేసి అన్అపోజిట్గా రావచ్చు. ఇటువంటి పరిస్థితి ముందు ముందు వస్తుందేమో అని చెప్పేసి చాలా చాలామంది చేస్తున్నారు. ఢిల్లీలో ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఒక కేసు అయింది. పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ అన్అపోజ్డ్ ఎలక్షన్స్ ఉండకూడదు. ఎందుకంటే రాజ్యాంగం మనకు యూనివర్సల్ అడల్ట్ ఫ్రంచైజ్ అన్నది, అంటే 18 ఏళ్ళు దాటిన ప్రతి వ్యక్తికి ఓటు హక్కు ఉంది, ప్రతి వ్యక్తి ఓటు వాడుకోవాలి. అటువంటి పరిస్థితులలో గ్రామాలలో అన్అపోజ్డ్, పార్లమెంట్ ఎలక్షన్లో అన్అపోజ్డ్ అంటే మరి మనకు ఓటు హక్కు ఎందుకు? మనకు ఓటు హక్కు ఇచ్చినప్పుడు అన్అపోజ్డ్ వస్తే మనం ఏం చేయలేము, చప్పదాకా ఇంట్లో కూర్చోవడం. సో దీని మీద సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. ఇక మన రాష్ట్రానికి వద్దాం. ఈ పంచాయతీ ఎలక్షన్స్ లోపల ఏదైతే ఈ దుష్ట సాంప్రదాయం మొదలైందో
చేయబడి వాళ్ళే కోర్టు, సుప్రీంకోర్టు నాకు గైడ్ లైన్స్ ఇస్తే ఈ నోటాకు ఒక ప్రాముఖ్యత పెరగాలని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడితే 3 లక్షలు, 5 లక్షలు ఆ గ్రామ పంచాయతీ ఇవ్వబడుతుందనే ఒక ఎంకరేజ్మెంట్ కూడా ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అది కూడా తప్పే. వీళ్ళే ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేస్తున్నారు.
చెప్పినారు కానీ ఎవరు
అదే కాకుండా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే యునానిమస్ ఎలక్షన్ జరిగితే ఎలక్షన్ ఖర్చు ఉండదు, ఆ ఎలక్షన్ ఖర్చు ఆ గ్రామానికి చేస్తే ఆ గ్రామం బాగుపడుతుందని అదొక ఉపయోగం. ఇలా దుర్వినియోగం ఎంత జరుగుతుందని ఆలోచించడం లేదన్న అది ఇంకోటి ఇంపార్టెంట్ అన్న. ఇవన్నీ మార్పు రావాలంటే ఈ యొక్క మా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ మేము కోర్టులో బిల్లు వేయడం కానీ, ఎందుకంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కు 2 సార్లు 3 సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ మా యొక్క వినతిని వినలేరు కాబట్టి మేము కోర్టులో పిల్లేయడము, లేకపోతే ప్రజలందరితో కలిసి ముందుకు తీసుకెళ్లి ఉద్యమ రూపంలో ఈ యొక్క Telangana state Panchayat Raj local bodies municipal దాంట్లో చట్టంలో మార్పు తీసుకురావాలనే దానికి మేము ప్రయత్నిస్తాము. మా ప్రయత్నానికి మీరందరూ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇక్కడ సొసైటీ వాళ్ళందరూ సహకరిస్తే మనం ఒక గొప్ప విజయం సాధించినట్టు అవుతుంది. Thank you.
Thank you Gopal. తీసుకురావడానికి ఒకవేళ మేము ఈ ఇంప్లిమెంట్ చేస్తే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న. ఈ ప్రశ్నలో ఇంకొక డౌట్ కూడా ఇప్పుడు మనలాంటి యాక్టివిస్టులు అందరికి వచ్చేది ఏంటంటే, ఎలక్షన్ కమిషన్కి స్వయం ప్రతిపత్తి సంస్థ అనే మనం చెప్పుకుంటున్నటువంటి సంస్థలకి ఇవ్వాల్సినటువంటి స్వయం ప్రతిపత్తి ఇవ్వని పరిస్థితిలో ఈ పరిస్థితులు వస్తున్నాయా? అలాంటి విషయంలో మీకు తెలుసు, పార్లమెంట్ కమిటీ ముందు కూడా మన ఎన్నికల నిఘా వేదిక నుండి ఎన్నో సంస్కరణలు మనం ముందుకెళ్ళి ఆ సంస్కరణలో భాగంగా మనం వీళ్ళని అడిగాం, పూర్తిగా స్వయం ప్రతిపత్తి వీళ్ళకి ఇవ్వాలి అనేటువంటి అంశం వచ్చినప్పుడు మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం, ప్రతి ఎన్నికకి ఎన్నికల నిఘా వేదిక తరఫున లేదా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కానీ చాలా సంస్థలు లేదా ఓడిపోతున్నటువంటి పార్టీలు ఎన్నో కాంప్లైంట్స్ ఇస్తున్నాయి మీకు. కానీ ఏక్ మహీనేకే సుల్తాన్ లాగా వ్యవహరిస్తున్నాయి ఎన్నికల కమిషన్స్. బిట్వీన్ the ఇప్పుడు ఇలా సెంట్రల్ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్కి ఎన్నికల సంస్థలకు ఉన్నంత వెసులుబాటు కూడా ఎలక్షన్ కమిషన్కి లేదా అనేటువంటి ఒక సంశయం. అంటే I'm not pointing out at particular person, but we're talking about the సంస్థల యొక్క పనితీరులో ఇంత అంటే ఒక సుప్రీంకోర్టు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఈరోజు ఈ మొత్తం వ్యవస్థకి చెక్ పెడుతూ ఇలాంటి నోటా లాంటి ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి విషయాల్లో ఈ నాన్చుడు ధోరణి కానీ లేదా ఈ మీమాంస అనేది వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎంపవర్మెంట్ ఇవ్వకపోవడం కూడా ఒక కారణం అని మనం అనుకుంటున్నాం. కానీ మనకి ఇంకా విధిలేని పరిస్థితి, we have to face this situation. ఎక్కడో ఒక దగ్గర హర్యానా గవర్నమెంట్లో ఒక డైనమిక్ ఆఫీసర్ లాంటి వాళ్ళు ముందుకు వచ్చారు, ఇచ్చారు, ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. సో డెమోక్రసీలో దిస్ అనివార్యం. మీరు నా అనుభవంలో నేను ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల విషయంలో కూడా ఎప్పటి నుండో గొడవ జరుగుతుంటే 2009లో ఎన్నికల నిఘా వేదిక నుండి మేమంతా ఒక ఇనిషియేటివ్ తీసుకొని సుప్రీంకోర్టులో వేసిన తర్వాతనే ఈ గొడవ అంతా 2009 నుండి ఈరోజు వీవీప్యాట్లు 17C వరకు కూడా గొడవ జరుగుతుంది. నిన్ననే మళ్ళీ సుప్రీంకోర్టులో మేము వేసాం 17C మీద. సో ఒక ప్రక్రియ అనేది ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పట్టొచ్చు. ఇప్పుడు దాదాపు 15 years అయింది ఈవీఎం మీద వచ్చినటువంటి సమస్య. డెఫినెట్గా నోటా కూడా ఇంకో 10 ఏళ్ళు పడుతుందేమో, but where are we starting? ఈరోజు పద్మనాభ రెడ్డి గారు తీసుకున్న ఇష్యూను election commission has to take it and take it forward. దానికి మన సంస్థలు ఎంతో కొంత we are always there. మనం ఆంధ్రాలో కూడా ఎలక్షన్స్ అయినప్పుడు రమేష్ కుమార్ గారికి చాలా మనం కలిసి పనిచేసాం. స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయలేదు అక్కడ, బట్ we went కడపలో కానీ ఎక్కడ కానీ మా ఎన్నికల నిఘా వేదిక వ్యక్తులు అక్కడున్న కమిషనర్ గారికి మేమే ఒక స్టాఫ్ లాగా, ఎలక్షన్ కమిషన్లో ఒక స్టాఫ్ లాగా పనిచేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దురదృష్టకరం ఏంటంటే ఈ ఏక్ మహీనేకే సుల్తాన్లు అందరి పరిస్థితి ఏంటంటే ఎలక్షన్ కమిషన్లో ఆయన రమేష్ కుమార్ గారికి సొంత క్లర్క్ కూడా అసిస్టెన్స్ ఇచ్చే పరిస్థితి లేదు. నెల రోజులు అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ప్రభుత్వాల చేతిలోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అంతర్గత ప్రజాస్వామ్యం లేని రాజకీయ పార్టీలు, పార్టీ ఫండ్ ట్రాన్స్పరెంట్గా లేదు, పూర్తిగా వీళ్ళు ఈ సంస్థల్ని పట్టించుకోని పరిస్థితిలో నాగిరెడ్డి గారు ఇప్పుడు చెప్పినటువంటి విషయంలో నేను వారిని అంటే it's not a sympathy but it is a fact. ఈ ఫ్యాక్ట్ నుండి కూడా మనం కొంత we have to as a civil society మనం ఫైట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు.
ఎక్స్ప్లాయిట్ చేసే లీడర్సు, ఈ కరప్టెడ్ లీడర్స్ వస్తే మేము ఎవరిని ఎంచుకోవాలా, మా యూజ్ చేసుకునే మా ఓటుని వేరే వాళ్ళకి పోతుంది కదా అని మమ్మల్ని ప్రశ్నించినప్పుడు మేము డిస్కస్ చేసినప్పుడు ఈ నోటా అనే పవర్ని మనం యూజ్ చేసుకోవచ్చు అని మళ్ళీ ఇంకొక అవేర్నెస్ క్యాంపెయిన్ చేసే ఇది మాకు వచ్చింది, పాయింట్ మాకు వచ్చింది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కంపల్సరీ నోటా అనేది యూజ్ చేసుకోవాలనేది మేము ఒక పాయింట్ తీసుకుంటున్నాం ఎఫ్జీజీ ద్వారా వెళ్ళి. అక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఆల్రెడీ మన ఇంటలెక్చువల్స్ అందరు మాట్లాడారు, అందరు కరప్టెడ్ పొలిటీషియన్స్ వస్తున్నారు, వెస్టెడ్ ఇంట్రెస్ట్లోనే ఇవన్నీ పవర్స్ అన్నీ లీడర్స్కి పోతున్నాయి, రిపీటెడ్ లీడర్స్ కరప్టెడ్ లీడర్స్ వస్తున్నారు. సో వీళ్ళని చెక్ పెట్టడానికి నోటా పవర్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనేది చెప్తున్నారు. మన ఎలక్షన్ కమిషన్కి మేము అది కూడా ఇచ్చాము, అది రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము, నోటాని ప్లీజ్ మాకు ఇది చేయమని చెప్పండి. ఇప్పుడు ఉమెన్ ఏ ఎలక్షన్ పెట్టినా కానీ, అసెంబ్లీ ఎలక్షన్స్ పెట్టినా లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్ పెట్టినా, ఈవెన్ మన లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టినా ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరి ఓటర్స్ చాలామంది లైన్లలో ఉంటారు. డెఫినెట్గా వాళ్ళే ఎక్కువ ఇది చేస్తారు, వాళ్ళ మెయిన్ ప్రాబ్లమ్స్ని వాళ్ళు అడ్రస్ చేయడానికి ఆ లోకల్ బాడీలో ముందుంటారు. అట్లాంటిది ఒకవేళ నోటా లేదు, ఓన్లీ దీనివల్ల ఏమంటారు యునానిమస్గా సెలెక్ట్ చేసుకుంటారు అన్నప్పుడు మా వాయిస్, ఉమెన్ వాయిస్ ఎట్లా రీచ్ అవుతుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము ఎట్లా సాల్వ్ చేసుకోగలుగుతాం, వాళ్ళు ఎలా సాల్వ్ చేసుకుంటారు? సో నోటా ద్వారా మాకు ఈ లీడర్స్ వద్దు అని చెప్పడానికన్నా కానీ మాకు హక్కు కల్పించాలని మా నాగిరెడ్డి గారిని కానీ మా ప్రెసిడెంట్ గారిని మా వాయిస్ని వినిపించమని చెప్తున్నాను. Thank you.
IPS officer Gopal Reddy గారు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్ శ్రీ మా అధ్యక్షులు పద్మనాభ రెడ్డి గారి ఆధ్వర్యాన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఈ నోటా గురించి చెప్పాలంటే మనం ఎన్నుకోబడుతున్న రాజకీయ నాయకులు ఈ కాలంలో మనం అందరం చూస్తున్నాం. ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు సేవ చేస్తారని మనం అనుకుంటుంటే భ్రష్టు పట్టించి రాజకీయాలను, ప్రజాసేవ మర్చిపోయి తమ స్వార్థ రాజకీయాల కోసము ఇవాళ ఏ పార్టీలు ఉంటారు, రేపే పార్టీలు ఉంటారు, పొద్దునే పార్టీలు ఉంటారు, రాత్రి ఏ పార్టీలు ఉంటారో తెలియని విధంగా రాజకీయ నాయకులు వ్యవస్థను సర్వనాశనం చేస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం రావాలంటే విద్యావేత్తలు, తర్వాత మేధావులు ఇటువంటి కార్యక్రమాలను విరివిగా ప్రజలకు చేరవేస్తే ఈ నోటా అనేది ఏంటంటే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఒకవేళ నన్ ఆఫ్ the above అంటే బ్యాలెట్ పేపర్లో కానీ ఈవీఎం మిషన్లో కానీ ఉన్న నిలబడుతున్న క్యాండిడేట్లు కాకుండా దీనికి ఒక సింబల్ ఏర్పాటు చేసి చాలా మటుకు మనం చూస్తున్నాం పట్టణాలలో విద్యావేత్తలు, మేధావులు, ఎడ్యుకేటెడ్స్, ఉద్యోగస్తులే తక్కువ శాతం ఓటింగ్ పోలవుతుంది, గ్రామాలలో ఎక్కువ శాతం పోలవుతుంది. ఎందుకంటే గ్రామాలలో రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని ఓట్లు వేయించుకుంటున్నారు. పట్టణాలలో విద్యావేత్తలు, ఈ ఎడ్యుకేటర్స్, మేధావులు చాలా శాతం ఏంటంటే మనం ఎన్నుకున్న ఈ రాజకీయ వ్యవస్థ ఇట్లానే ఉంటుంది సో అని దాని మీద నిరక్షరతతోని అధిక శాతం ఓట్లు పాల్గొంటలేరు. కానీ నోటా అనేది వస్తే ఏంటంటే నోటా ప్రాముఖ్యత అంటే ఆ నోటాకు ఓట్లు అధికంగా పడితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని కొన్ని రాష్ట్రాలలో సెకండ్ వచ్చిన అతనికి ఎలక్టెడ్గా చేస్తుండ్రు. కానీ ఇంకా ముందు ముందు దీంట్లో చైతన్యం వస్తే అంటే నోటాకు అధిక శాతం ఓట్లు పడితే ఆ నిలబడ్డ క్యాండిడేట్లను ఆ టర్మ్లో డిస్క్వాలిఫై చేసి అంటే ఇంకా మంచి క్యాండిడేట్లు వచ్చే విధంగా నోటాను విరివిగా ప్రజల్లోకి చేరే విధంగా అందరూ ఈ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులు అందరూ దీన్ని విరివిగా ప్రచారం చేస్తే ప్రజల్లోకి చాలా మంచిదని నా thank you.
2013లో ఎప్పుడైతే నోటా వచ్చిందో అది సివిల్ బాడీస్ వల్లనే వచ్చింది. At the same time PUCL కానీ లేదు అంటే ఏడీఆర్ కానీ వాళ్ళ వల్లే ఈ నోటా అమల్లోకి వచ్చింది. కాబట్టి ఈవెన్ నోటా అమలు అంటే ఇట్లాంటి రిఫార్మ్స్ కూడా సివిల్ బాడీస్ వల్లే వస్తాయి. సో పొలిటికల్ కన్సెన్సస్ అనే అడ్డంకితో వాళ్ళు తప్పించుకోలేరు అనేది నా భావన. ఇంకొకటి, it's a progressive electoral reform కాబట్టి మేబీ ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్లో I don't think they will object in any way. ఎందుకంటే ఇది అండ్ హోప్ that legal scrutiny టెస్ట్లో కూడా వాళ్ళు మనం ఇలాంటి రీఫార్మ్స్ పాస్ అవుతాయని అనుకుంటున్నాను. అండ్ మోస్ట్లీ ఇంకొకటి ఏంటి అంటే నోటా ఏదైతే పంచాయతీ లెవెల్లో జరుగుతుంటే మనం ఎంతసేపు క్యాండిడేట్ క్రిమినల్ రికార్డ్ కావచ్చు, లేకపోతే అతని కరప్షన్ ఛార్జెస్ కావచ్చు, ఇవే మాట్లాడుతున్నాము. కానీ ప్రజల వైపు నుంచి కూడా కొన్ని డిమాండ్స్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు. దానివల్ల కూడా ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంది యూత్లో, స్పెషలీ యూత్ అనే కాదు, all the citizens and voters. వాళ్ళ అది కూడా నోటా కనుక ఒక స్ట్రెంగ్తన్ అవుతే అది కూడా ఒక రోల్ ప్లే చేస్తుంది. సో that ఇక్కడ ఏమి డిమాండ్స్ ఏదైతే నెసెసిటీ అమ్యూనిటీస్ కానీ దేనివల్ల అయితే మనం ఓటేస్తున్నామో అది జరగట్లేదు అని మనం చెప్పినట్టు అవుతాం, and it will gain its importance. So even demands fulfil చేయాలనే ఒక ఆలోచన కూడా క్యాండిడేట్స్లో లేదంటే ఎలక్టెడ్ విన్నర్స్లో కూడా వాళ్ళకి ఈ స్పృహ వస్తుంది. This is what I want to say.
అనుకూలంగా కూడా గంట సేపు మాట్లాడవచ్చు. కాబట్టి దీనికి రెండు వైపులా పదునున్నటువంటిది. చంద్రుడు సూర్యుడి నుంచి కేవలం కాంతి తీసుకున్నాడు కానీ వేడిని తీసుకోలేదు. అదేవిధంగా ఇందులో ప్రతికూలమైన విషయాలను వదిలిపెట్టి అనుకూలమైన విషయాలను మనం పరిశీలించడం విజ్ఞత ఒకటి. రెండవది, ఇది 2013లో మంచి సదుద్దేశంతో సుప్రీంకోర్టు వారు ప్రవేశపెట్టారు. మంచి నైతిక ప్రవర్తన కలిగినటువంటి క్యాండిడేట్స్ వస్తారని, పార్టీల మీద ఒత్తిడి పెరుగుతుందని అనుకున్నారు. కానీ నోటా కన్నా నోటుకు విలువ ఎక్కువ అయిపోయింది తర్వాత తర్వాత. ఈ నోటా నోటుతో రిప్లేస్ అయిన తర్వాత దీనికి కొంచెం వెనుకబాటుతనం జరిగింది. రెండోది, రాజ్యసభలో 2014లో ప్రవేశపెట్టారు, 2018లో స్క్రాప్ చేశారు. ఎందుకు స్క్రాప్ చేశారో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇది కొంచెం నా ఉద్దేశంలో కాలం చెల్లింది. అంటే 2013లో ఉన్నటువంటి దుర్మార్గపు రాజకీయం ఇప్పటికి కొంచెం తగ్గింది. నాకు ఒక డాక్టర్ గారు ఉండేవారు, ఆయన నాతో కలిసినప్పుడు చెప్పేవారు, everybody is a rascal until unless proved otherwise. ఒక 5 ఏళ్ల తర్వాత కలిశాడు, సార్ మీరు చెప్పింది నాకు బాగా గుర్తుంది, మీరు అన్నది నేను అందరికి చెప్తుంటాను అంటే, లేదండి కొంచెం మారింది అన్నాడు. ఏం మారింది సార్ అని, everybody is a rascal but there is no need to prove అన్నాడు. కాబట్టి మనం నోటాలో వీళ్ళందరూ పనికిరాని వాళ్ళు అంటే పనికొచ్చే వీరభోగ వసంతరాయలు ఎక్కడున్నారు? ఎవరన్నా ఒకసారి ఆల్టర్నేటివ్ మనం ఇవ్వగలుగుతున్నామా, ఉన్నారా అనేది వస్తుంది. ఆ ఆలోచన రావాలి. రెండవది, నోటా కుల వివక్షను కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తుంది. ఎక్కువ కులం వారికి వేరే నిర్ణయం చేయడం కోసం అందరూ నోటాకి వేద్దామనేటువంటి నిర్ణయానికి రావడం కూడా జరుగుతుంది. మన దేశంలో రాజకీయం గ్రామాల్లో పుడుతుంది. రాజకీయం యొక్క జన్మస్థలం గ్రామాలు, పట్టణాల్లో కాదు. గాంధీ గారు కూడా అదే అనేవాడు, India is in villages, కాబట్టి ఈ రాజకీయం, ఎలక్షన్ ప్రాసెస్ కూడా ఎంపీ లెవెల్ నుంచి వస్తే, ఎమ్మెల్యే నుంచి వస్తే, ఇంకా కిందకి వస్తే, కిందికి సర్పంచ్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది, చాలా మిస్క్రియేషన్స్ అవుతున్నాయి. కాబట్టి లోకల్ బాడీస్ సర్పంచ్ విషయంలో మాత్రం తప్పకుండా నోటా ఉండటం అవసరం. ఇది అవసరం. ఇప్పుడు వాళ్ళకి ఎందుకు మనం క్రమశిక్షణ ఎవరికి నేర్పుతాం? చిన్నపిల్లలకి నేర్పుతాం, పెద్దవాళ్ళకి కాదు. ఈ పై వాళ్ళకి మెచ్యూరిటీ కొంచెం వచ్చింది. ఈ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఆ నోటా అవసరం అంతగా లేదు ఇదివరకు ఉన్నంతగా. రెండవది, నోటా గురించి మార్కెటింగ్ చేసిన వాళ్ళు లేరు, చెప్పిన వాళ్ళు లేరు ఎక్కువ. అది చెప్పవలసిన అవసరం కూడా ఉంది. ఈ ఎప్పుడైతే సుప్రీంకోర్టుకి ఇప్పుడు మన పద్మనాభ రెడ్డి గారు చెప్పినట్టుగానే కొంతమంది సలహా ఇచ్చారు, ఎవరైతే నోటాలో ఓడిపోతారో వాళ్ళకి 6 ఏళ్ల వరకు ఎన్నికల్లో పోటీ చేసేంత అర్హత ఉండొద్దు, పునర్ ఎలక్షన్స్ అవుతే దాని ఖర్చు పార్టీయే పెట్టుకోవాలి, వీటన్నిటినీ సుప్రీంకోర్టు కాదు అన్నారు, ఇవన్నీ కాదు అన్నారు. కాబట్టి లీగల్గా సపోర్ట్ ఎక్కువ లేదు. లీగల్గా సపోర్ట్ వచ్చి అది జరిగినప్పుడు కింది స్థాయిలో మనం దీన్ని ప్రమోట్ చేస్తూ దీన్ని ఈ పంచాయతీ ఎలక్షన్స్ కానివ్వండి, మండల ఎంపీటీసీ ఇట్లాంటివి సక్రమంగా జరిగేటట్టు చూడటం చాలా మంచిది. తెలంగాణ లాంటి రాష్ట్రంలో ఒక ఎంపీపీ సరిపోదు, there must be more MP. రానున్న పంచాయతీ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో నోటాని తప్పకుండా ఉంచాలి. తర్వాత ఈ పై స్థాయిలో అంత అవసరం జరగదు, పోను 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 అది తగ్గిపోతుంది, కాలం చెల్లిపోతుంది, మెచ్యూరిటీ వస్తుంది మనుషుల్లో. కాబట్టి ఆ విధంగా ఆలోచించి మనం నోటాని ప్రమోట్ చేయాలి. నోటా అనేది ఒక ప్రక్రియ మాత్రమే. నేను ఎలక్షన్ రిఫార్మ్స్ మీద చాలా పనిచేస్తున్నాను 10 ఏళ్ళ పాటు. ఇది ఒక ప్రక్రియ, ఇది ఒక రూల్ కాదు, ఒక యాక్ట్ కాదు, ఇది కాదు. సుప్రీంకోర్టు కేవలం ఆదేశం ఇచ్చింది. కాబట్టి దీన్ని ఒక యాక్ట్గా తయారు చేసినప్పుడు తిరిగి వచ్చే కాలం లేదు. ఆ యాక్ట్గా వచ్చేటట్టుగా చూడటం అక్కడ ప్రజలకు విద్య అంటే వీళ్ళకు తెలిసేటట్టుగా నోటా అంటే ఏంటి.
ఒకటే కాదు సార్, వార్డు కమిటీ కూడా పెట్టండి సార్, దాని మీద కూడా కాన్సెప్ట్ పెట్టండి. అది సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా వీళ్ళు చేయలేకపోతున్నారు. ఎవరు కార్పొరేటర్లు, పంచాయతీ వాళ్ళు, మన వీళ్ళు ఉన్నారు సార్, వీళ్ళు ఎమ్మెల్యేస్, ఎంపీస్, వీళ్ళందరూ కూడా వీళ్ళు దీన్ని కాన్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఈ వార్డు కమిటీస్ కూడా పెట్టండి. ఈ నోటు విషయంలో, డబ్బు విషయంలో సీరియస్ తీసుకుండ్రి. దీని మీద సుప్రీంకోర్టు నాగిరెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీని మీద డబ్బు ఎక్కడెక్కడ పంచుతుండ్రో దాని మీద సిబిఐ పెట్టి దీన్ని ఎంక్వైరీ చేయాలని మనం చేస్తున్నాం.
పంపిస్తామన్నారు. అట్లాగే సివిల్ సొసైటీతో మాట్లాడతామన్నారు కాబట్టి ఆ ప్రాసెస్ వాళ్ళకే ఇచ్చి పెడదాం. మళ్ళీ మనం లీగల్గా కోర్టులకు మనం పోవాల్సిన పని లేదు. నెక్స్ట్.
రావాల్సింది అన్ఎక్స్పెక్టెడ్ వచ్చేసాను. కానీ ఒక మంచి చర్చలో పాల్గొని ఎంతో ఎంతో ఆనందం, అనుభూతి పొందుతున్నాను. ఈ నోటా అనేది సార్ చాలా వరకు నా దృష్టిలో మంచిది. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి ఒక నా సొసైటీ ఒక 16 స్టేట్లలో ఉన్నది, దాదాపు డిస్టిక్లలో, మండల్స్, విలేజ్లో కూడా నా యాక్టివిటీ బాడీస్ ఉన్నాయి. నాకు ఒక అభిప్రాయం వచ్చింది ఏంటంటే, ఇప్పుడు తుప్పుపట్టిన ఈ రాజకీయం, ఈ మానసిక రాజకీయ మిశ్రమం, డబ్బు అనేది, దీన్ని మనం ఎలా మార్చాలి? డబ్బును పట్టుకుని మార్చితే కాదు, మన మనస్సుని ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళని మార్చాలి, వాళ్ళ వరకు వెళ్ళాలి. ఓటు అనేది ఏమిటి? 5 సంవత్సరాలు మనం ఒక బానిసత్వం అయిపోతున్నాం. ఈ ఒక ఓటు మన ఆత్మాభిమానాన్ని మనం అమ్ముకుంటున్నాం. అసలు ఎంత విలువైనది ఓటు అనేది వాళ్ళకి తెలియపరచాలి. అలా తెలియపరిచినప్పుడు మనం మన యొక్క కష్టం, మనం చేసిన ప్రయత్నం అప్పుడు ఫలిస్తుంది. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఈ రాజకీయ నాయకులు ఏమిటి, ఇప్పుడు కరెక్ట్ మంచి వాళ్ళ, నిజమైన పరిపాలన చేసేవాళ్ళ అని వాళ్ళకు ఒక అర్థం కానప్పుడు అప్పుడు ఈ నోటా వస్తుంది మనకు. ఈ నోటా వేసేస్తే మనకెవరు నచ్చలేదు, ఈ నోటా వేసేద్దాం. వాళ్ళలో మార్పు రావాలి. ఎవరికి? ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు రావాలంటే మనం ఈ నాయకులుగా ఉన్నాము, మనం కష్టపడాలి, ప్రతి ఊరికి పోవాలి, ప్రతి పల్లె పోవాలి, మనం ఉన్న తోటి లీడర్స్ అని మనం చెప్పాలి. చెప్పినప్పుడు తప్పనిసరిగా ఇటువంటిది వచ్చింది, మార్పు వచ్చింది. మార్పు రావాలంటే ప్రజల్లో తప్పనిసరిగా కష్టపడాలి సార్. Thank you sir. ఈ యొక్క అధ్యక్షుడు గారికి, నాగిరెడ్డి గారికి, పద్మనాభ గారికి, ఐఏఎస్ ఐపీఎస్ గారికి నా యొక్క మన విన్నపం ఏంటంటే, మన కమిషన్ ఆఫీసర్ గారికి, ఎవరైనా కూడా ఈ పిచ్చి పట్టిన రాజకీయ ఈ గుర్రాలను మనం అదుపులో తేవాలంటే కంపల్సరీగా ఈ నోట రావాలి sir. Thank you very much.
ముఖ్యంగా ఈనాటి ఈ సందేశం మా ఎఫ్జీజీ ద్వారా జరిగే ప్రజల కోసం, అంటే గుడ్ గవర్నెన్స్గా అనేది ప్రజలకు మంచి కార్యక్రమాలు చేసేందుకు కానీ అడ్మినిస్ట్రేషన్లో తప్పొప్పులుంటే వాటిని ప్రభుత్వాలకు చేరవేసేందుకు పనిచేసే సంస్థ కాబట్టి ఈ కార్యక్రమాలను ప్రజలకు విరివిగా చేరవేస్తారని మీడియా మిత్రులకు నా విన్నపం. Thank you.
అన్నది నాకు అర్థం కాని విషయం. పంచాయతీ అసలు ఎలక్షన్ ప్రాసెస్ అంటే నాకు అర్థమైంది. ఎలక్షన్ ప్రాసెస్ అంటూ ఉన్నప్పుడు దాన్ని ఆల్రెడీ పార్లమెంట్లో ఒప్పుకున్నారు, అసెంబ్లీలో ఒప్పుకున్నారు. పంచాయతీ అసలు పంచాయతీలో కూడా ఇంట్రడ్యూస్ చేయకుండా అసలు ఇప్పటిదాకా ఎలక్షన్స్ అవడం, నోటా అనేది ఆల్రెడీ వచ్చి కొన్ని ఏళ్ళు అయిపోయింది. ఇక్కడ ఇవన్నీ ఎందుకు ఎగ్జెంప్ట్ చేశారు అన్నది కొంచెం నాకు అర్థం కాని ప్రశ్న. కాబట్టి వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు పంచాయతీలో ఇద్దరు పిల్లల కంటే ముగ్గురు ఉంటే పోటీ చేయడానికి లేనప్పుడు పార్లమెంటు కూడా అది అప్లై చేయాలి. సమానత సమానత ఈక్వాలిటీ అని అన్నప్పుడు ఆ డిఫరెన్స్కి రేషనాలిటీ కూడా ఏం లేదు. కాబట్టి నోటా అన్న దాన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పటికన్నా దాంతో ఏ హర్డిల్స్ వస్తాయి అనుకుంటే ప్రతిదానికి హర్డిల్స్ వస్తాయి, తప్పకుండా వస్తాయి. నోటా అన్న వాటికి అరే చాలామంది నచ్చదు కాబట్టి వస్తాయి. హర్డిల్స్ని అసలు అకౌంట్లో తీసుకోకుండా ముందుకెళ్తాం. ఫార్చునేట్గా హర్యానా గవర్నమెంట్ మనకి లీడ్ చేసింది. చేసినప్పుడు ఏ మాత్రం ఇది లేకుండా ఉంటే ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, ఎంత బెనిఫిట్ ఉంటుంది అనేది సెకండరీ థింగ్. కానీ ఒక మంచి గ్రేట్ ఎఫర్ట్ జరుగుతుంది అన్నది, ఆ ఎఫర్ట్లో ఈ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఉంటాం అన్నది we must proud of it. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్తున్నాను.
కోర్టులో కేసు ఉంది, అది ఫేవరబుల్గా వస్తే మొత్తం దేశం అంతా కూడా
ఆర్ఎస్ఎస్ చీఫే నోటా యూజ్ చేయకండి అని, ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి ప్రొవిజన్ ఒక ఆయుధంలాగా ఒక ఓటర్కి ఇచ్చినప్పుడు ఇంత పెద్ద వ్యక్తి ఇలా అనడం చాలా విచారకరం. ఇటువంటి వాళ్ళు మిస్లీడింగ్ చేయడం చాలా ప్రమాదకరం కూడా అని నేను I feeling. Thank you.